సూపర్ సిక్స్ హామీల విషయంలో మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నామని చెబుతుందా తెలుగుదేశం పార్టీ. తాజాగా పింఛన్ల విషయంలో చేసిన సర్వేలకు సంబంధించి తొంభై ఎనిమిది శాతం ప్రజలు సంతృప్తిగా ఉన్నారని చెప్పడమే కాదు, రేపొద్దున్న అంటే నెక్స్ట్ మంత్ నుంచి కనుక ఆ హండ్రెడ్ శాతం ఫుల్ఫిల్ చేయకపోతే కలెక్టర్లను బాధ్యులు చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. ఆ విషయాన్ని కూడా ఓపెన్గానే వెల్లడించారు. చెప్పిన సమయం కనుక దాటితే, అంటే ఎనిమిది ఎనిమిది గంటలు దాటితే కనుక, ఎందుకంటే ఇప్పటికే జియో ట్యాగింగ్ చేశారు, వీళ్ళందరూ ఇంటికెళ్ళి ఇస్తున్నారా లేదంటే ఒక చోట తీసుకొచ్చి ఇస్తున్నారా అనేది కూడా వీళ్ళకి ఎప్పటికప్పుడు లెక్క వచ్చేస్తుంది. అలాంటిది కనుక చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, సచివాలయ ఉద్యోగుల మీద. అలాగే దానికి కలెక్టర్లు కూడా బాధ్యత వహించాలి అనేది. అందుకే ప్రతి పింఛనుదారుడి లొకేషన్ కూడా జియో ట్యాగింగ్ చేశారు. ఇప్పుడు రేపటి నుంచి సూపర్ సిక్స్ హామీలు అంటే ఓన్లీ పింఛను ఒకటేనా, ఈ సామాజిక భద్రతా పింఛను ఒకటేనా, మిగిలిన హామీల సంగతి ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న అయితే రేజ్ అవుతుంది. పూర్తిగా అంటే సూపర్ సిక్స్ హామీలు అవసరమా కాదా, మిగిలిన హామీల విషయంలో ఇప్పుడు మహిళల భద్రత ఆ పదిహేను వందలు ఇస్తా అన్నారు, లేదంటే అమ్మఒడి ఇస్తా అన్నారు, ఇవన్నీ చాలా ఉన్నాయి, అన్నదాత సుఖీభవ ఇవన్నీ కూడా, ఇవన్నీ సూపర్ సిక్స్లో ఒక భాగమే. వాటి విషయంలో సర్వే ఏం చెప్పింది అనే లెక్క కూడా బయట పెడితే బెటర్. అంటే ఆ హామీలు ఇవ్వకపోయినా పర్లేదని ప్రజలు అనుకుంటున్నారా, లేదంటే ఇప్పట్లో ఇచ్చే ఆలోచన లేదా, ఆ సర్వే కూడా బయట పెడితే బాగుంటుంది అనేది ప్రతిపక్షాలు చేస్తున్న డిమాండ్.